నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో అయితే రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. దీంతో కువైట్లోని పలు రోడ్లనైతే కొన్ని రోజుల పాటు మూసివేస్తూ ఉన్నట్లు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఇందులో భాగంగా King Faisal road road number యాభైలోని రెండు దిశలలో ఉన్న ఫాస్ట్ లైన్ ఏదైతే ఉందో, ఎడమ లైన్ ఫాస్ట్ లైన్ ఏదైతే ఉందో ఇరవై ఒక్క రోజుల పాటు మూసివేస్తూ ఉన్నట్లు జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ట్రాఫిక్ ప్రకటించింది. ఈ మూసివేత ఇబ్రహీం ఆల్ ముజైన్ స్ట్రీట్ మరియు కింగ్ ఫైసల్ రోడ్డు కూడలి వద్ద ప్రారంభమైన Sheikh Zayed bin Sultan Al Nahyan road ఐదవ నెంబర్ రోడ్డు వైపు వరకు ఉంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. మూసివేత అమలులో ఉన్నంత వరకు వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీరు మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ప్రత్యామ్నాయ మార్గాలు మనం చూసుకుంటే King Fahd road, King Isa road, అలాగే ఎయిర్పోర్ట్ రోడ్డు యాభై ఐదవ నెంబర్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు ద్వారా మీరు ప్రత్యామ్నాయ మార్గాలు ఉపయోగించి మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి కువైట్లోని డ్రైవర్లందరూ ట్రాఫిక్ సూచనలు పాటించాలి. వారి యొక్క ప్రయాణాలను ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ట్రాఫిక్ జామ్లు లేకుండా ట్రాఫిక్ సజావుగా సాగేలా రద్దీని నివారించడానికి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్లోని కువైటీ ప్రజలను మరియు ప్రవాసులను కోరింది. కువైట్లో మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాలలో రోడ్డు నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇరవై ఒక్క రోజుల పాటు ఈ రోడ్డును మూసివేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.